Kumuram Bheem Asifabad జిల్లాలో వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఆసిఫాబాద్ మండలంలోని రౌట్ సంకేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పాత రౌట్ గ్రామంలో ఉట్లవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఉట్లవాగు ప్రవహిస్తుండటంతో తాత్కాలిక వంతెన కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Arun Kumar.
Right Sanjana, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గత ఎడతెరిపి లేకుండా కూడా రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇటు ఆసిఫాబాద్ కావచ్చు, అదేవిధంగా కూడా మంచిర్యాల జిల్లాలో కూడా పలు గ్రామాలకు అయితే రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు కూడా ఆసిఫాబాద్ జిల్లాలోని రౌడ్ సంకటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే ఉట్లవాగు ఉద్యోగం ప్రవహించడంతో తాత్కాలిక వంతెన కొట్టుకోవడం జరిగింది. దాంతో 15 గ్రామాలకు కూడా దరిదాపు రాకపోకలు నిలిచిపోయినాయి. అదేవిధంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా కోటపల్లి మండలంలోని ఒర్రెవాగు కూడా కొట్టుకుపోవడంతో దాదాపు 10 గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయినాయి. ముఖ్యంగా కూడా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా కూడా రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో కూడా ఏదైతే వాగులు వంకలు పొంగి పొర్లుతానో, ముఖ్యంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా పీపద ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు చేరుతా ఉన్నారు. అదేవిధంగా కూడా 20 గేట్లను అధికారులు పైకి ఎత్తి కూడా దాదాపు దిగువ కూడా 1,00,000 పై కిలకు క్యూసెక్ల నీటిని కూడా దిగువ వదులు చేస్తున్నారు. అదేవిధంగా కూడా ఇలా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇటు ఆసిఫాబాద్ జిల్లాలోని పలు గ్రామాలు ఏదైతే ఇటు చింతలమానపల్లి మండలం కావచ్చు, బెజ్జూరు మండలాలకు కూడా పలు గ్రామాలకు కూడా ఏదైతే లోతట్టు లెవెల్ వంతెనలో పై నుంచి వాటర్ ప్రవహిస్తున్నట్టు కూడా గ్రామాలకు అయితే రాకపోకలు నిలిచిపోయినా, ముఖ్యంగా కూడా ఏదైతే మరో 3 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా జాగ్రత్త ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరించారు. ముఖ్యంగా కూడా ప్రతి జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేసారు. ఏదైతే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే కూడా పలు ప్రాంతాలలో కూడా సహాయక కేంద్రాలు ఏర్పాటు, ఏదైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది, ఇబ్బందులు ఉన్న వాళ్ళు పునరావాస కేంద్రాలలో చేరాలంటూ కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. Sanjana.
Right, thank you for the updates Arun Kumar.